ఒక ఊరిలో తుని పిచ్చుక ఉండేది. తుని పిచ్చుక వ్యవసాయం చేసుకుంటూ తన కూతురైన లూసీ పిచ్చుకను చదివించుకుంటూ ఉండేది. అదే ఊరిలో ఉన్న మిగతా పిచ్చుకలకు తుని పిచ్చుకంటే ఈర్ష్యగా ఉండేది.
రోజు రోజుటికి తుని పిచ్చుక వ్యవసాయంతో చాలా ధనవంతురాలు అయిపోతుంది. ఈ మధ్య పట్నంలో తన దగ్గర కూరగాయలు కొనేవాళ్ళు చాలా మంది అయిపోయారు. అంతేకాదు, తుని కోసమే మార్కెట్కి వస్తున్నారు.
అవును, తుని పండించే కూరగాయలకు ఈ మధ్య డిమాండ్ బాగా పెరిగింది. దుకాణం పెట్టిన 5 నిమిషాలకే కూరగాయలన్నీ అయిపోతున్నాయి. ఇది చూసి రాత్రంతా అస్సలు నిద్ర పట్టలేదు. ఇలా అయితే ఏదో ఒక రోజు మన వ్యవసాయం ఆపేయక తప్పదు.
అందుకే తుని పిచ్చుక వ్యవసాయాన్ని, దుకాణాన్ని ముంచేయాలి. అలాగే మూయించాలి. అప్పుడే మనకు ప్రశాంతంగా నిద్ర పడుతుంది. ఏమంటావ్?
నిజమే, మన ఇద్దరము ఏదో ఒక ఉపాయాన్ని తప్పక ఆలోచిద్దాం.
అలా చోటు చిలుక, చిచ్చుకాకి కలిసి తుని పిచ్చుక వ్యవసాయాన్ని దెబ్బతీయాలని పథకాలేస్తూ ఉంటాయి. మరోవైపు తుని పిచ్చుక తన పొలంలో చాలా కష్టపడి కూరగాయల్ని పండిస్తూ ఉంటుంది.
దేవుడి దయ వల్ల కూరగాయల పంట బాగా పండుతుంది. ఎక్కడ కూడా ఏమాత్రం పురుగు కూడా లేదు. ఇలాగే నా పొలం సమృద్ధిగా ఉంటే చాలు. ఎంతైనా ఇదే కదా నా జీవనాధారం.
అలా తుని పిచ్చుక పొలంలో పనిచేస్తూ ఉంటుంది. ఇంతలో లూసీ పిచ్చుక వస్తుంది.
లూసీ, ఏమి బడి నుండి అప్పుడే వచ్చేసావు?
అమ్మా, ఈరోజు త్వరగా బడి వదిలేశారు, అందుకే వచ్చేసాను. పొలంలో చాలా హాయిగా ఉంటుంది, పైగా ఆడుకోవచ్చు కూడా.
అంటూ లూసీ పొలంలో ఆడుకుంటూ ఉంటుంది. మరోవైపు తుని పిచ్చుక ఎంతో శ్రద్ధగా పనిచేసుకుంటూ ఉంటుంది.
ఈ వంకాయలు భలే మెలమెలలాడుతున్నాయి, ఒకటి కోసి చూస్తాను.
లూసీ పిచ్చుక పిందుల్లాగుండే వంకాయల్ని కొయ్యబోతుంది.
అరే లూసీ, నీకేమన్నా పిచ్చి పట్టిందా? పూర్తిగా పెరగని కాయల్ని ఎందుకలా కోస్తున్నావు? పాపం చిన్నపిల్లలు ఎంత బాధపడతాయి.
ఏంటి పిల్లలా? అమ్మా, ఇవి కూడా నీకు చిన్న పిల్లల్లా కనిపిస్తున్నాయా?
లూసీ, ఇక్కడ పండే ప్రతి కూరగాయ, అలాగే ఇక్కడ మొలిచే ప్రతి మొక్క నా కన్న బిడ్డలతో సమానం. ప్రతి మొక్కలోనూ ప్రాణం ఉంటుంది, ప్రతి కూరగాయల్లో జీవం ఉంటుంది. వీటిని ఇంత జాగ్రత్తగా అలాగే ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాను. కాబట్టి ఈ కూరగాయలకు మార్కెట్లో అంత డిమాండ్ ఉంది. ప్రేమతో పంట పండిస్తే కూరగాయ కూడా మరింత రుచిగా మారుతుంది.
కూరగాయలు పండించే వాళ్ళకి పోటీ పెడితే ఫస్ట్ బహుమతి నీకే వస్తుందమ్మా.
చాలు చాలులే, అసలే చీకటి పడుతుంది. ఇంటికెళ్ళి వంట చేసుకొని తినేలోపే టైం అయిపోతుంది. ఈరోజు అసలే చాలా కష్టపడ్డాను, బాగా ఆకలి కూడా వేస్తుంది. పద ఇంటికెళ్దాం.
అలా తుని పిచ్చుక, లూసీ పిచ్చుక ఇంటికి వెళ్ళిపోతారు. మరోవైపేమో చోటి కాకి, చిచ్చు పిచ్చుక మహీగ్రద్ద దగ్గరికి వస్తారు. మహీగ్రద్ద ఆ ఊరికి పెద్ద కావడంతో,
మహీగ్రద్ద గారు, మిమ్మల్ని చూస్తుంటే చాలా బాధగా ఉంది. వయసులో పెద్దవారు, మీకు చాలా అనుభవం కూడా ఉంది. మిమ్మల్ని పట్టుకొని ఆ తుని ఎన్ని మాటలన్నాదో.
తుని కన్నా గొప్పవారు మన ఊరిలో ఇంకెవరూ లేరంట.
ఏంటి, తుని ఇన్ని మాటలు మాట్లాడిందా? పెద్ద చిన్న అని చూడకుండా ఇన్నేసి మాటలు నన్ను అంటుందా? అందుకే మీరు కష్టమైన నియమాల్ని పెట్టండి. ఎవరు పంట పండించాలన్నా ముందుగా మీ పర్మిషన్ కావాలి అని. మీ పర్మిషన్ లేకుండా ఏ కూరగాయలు పండించకూడదని నియమాన్ని పెట్టండి. అలా ఊరిలో అందరితో కలిసి ఏ పంట పండించకుండా చేద్దాం. అప్పుడు తునియే మన దారిలోకి వస్తుంది.
అలా చోటు చిలక, చూచుకాకి, మహీగ్రద్ద మాట్లాడుకుంటారు. మరుసటి రోజు
చూడండి, రేపటి నుండి ఒకరు వేసిన పంట ఇంకొకరు వెయ్యకూడదు. అలా ఎవరైనా వేస్తే తగిన చర్యలు తీసుకుంటాను.
అలా మహీగ్రద్ద అందరికీ చెప్పి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు తుని మహి దగ్గరకు వచ్చి,
మహి గారు, మహి గారు, ఈసారి నేను టమేటా పంట పండించాలి అనుకుంటున్నాను. మీకు చెప్పి పండిద్దామని వచ్చాను
అంటుంది తుని.
చూడమ్మా తుని, ఇప్పుడే చుచ్చికాకి పండిస్తానని నాతో చెప్పి వెళ్ళింది. మళ్ళీ నువ్వు ఆ పంట పండించకూడదు
అని చెబుతుంది గ్రద్ద.
సరే మహీగ్రద్ద గారు, మిగతా ఏమన్నా పంటలుంటే నాకివ్వండి
అని అడుగుతుంది తుని.
చూడమ్మా, నువ్వు లేటుగా రావడంతో వచ్చిన వాళ్ళందరూ అన్ని పంటలు తీసుకొని వెళ్ళిపోయారు.
ఇక నేనేమీ చేయలేనమ్మా.
అని చెబుతుంది మహీగ్రద్ద. తుని అక్కడి నుండి ఎంతో బాధగా ఇంటికి చేరుతుంది. తుని పిచ్చుక అసలు పంట పండిస్తుందా లేదా పార్ట్ 2లో చూడండి. ఒకవేళ పంట పండిస్తే ఎవరు హెల్ప్ చేస్తారు తునికి? మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీకు ఎలాంటి వీడియో కావాలో కామెంట్లో తెలపండి.